Hi friends, welcome to my channel. దినేష్ ద్వారా నిజం తెలుసుకొని సుగుణమ్మని కలిసి గుండె పగిలే నిజాలను తెలుసుకున్న బాలు అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక బాలు అయితే రోహిణి నాటకం ఆడుతుందని ఖచ్చితంగా తెలుసుకుంటాడు. రోహిణి ఆడుతున్న నాటకాన్ని ఎలాగైనా బయట పెట్టాలని ఆలోచిస్తూ ఉంటాడు. తరువాత ఇక రోహిణి అయితే ఉదయమే లేచి ఇక తను పని తను చేసుకుంటూ ఉంటుంది. తను వంటగదిలో ఇక కాఫీ పెట్టుకుంటూ ఉంటుంది ఈ రోహిణి. అప్పుడే ఇక మీనా అయితే, అదేంటి రోహిణి, నేను కాఫీ పెట్టించేదాన్ని కదా, నువ్వెందుకు పెట్టుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది మీనా. రోహిణి అయితే ఏమీ మాట్లాడదు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటమ్మా రోహిణి, నువ్వు వంటగదిలో ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏ రోహిణి వంటగదిలో ఉంటే ఏమవుతుంది అని అడుగుతూ ఉంటాడు సత్యం. అది కాదండి, అసలు ఎప్పుడూ కూడా రోహిణి వంటగది వైపే వెళ్దు కదా, అలాంటిది వంటగదిలో ఏం చేస్తుందా అని. ఏమైందమ్మా రోహిణి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏం లేదత్తయ్య, ఈసారి నుంచి నేను మనోజు ఇలాగా సపరేట్గానే వండుతాను, నేను మనోజు వేరుగా తింటాము, అంటే మా ఫుడ్ మేమే వండుకుంటాము అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక ఆ మాట విని ప్రభావతి అయితే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని అనగానే, మరి ఎలా మాట్లాడాలత్తయ్య, నన్ను నిన్న ఎంత అవమానించిందో ఆ మీనా నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆ మీనాకి నేనంటే పడ్డం లేదు, నా భర్త ప్రయోజకుడవుతూ ఉంటే తను ఓర్చుకోలేకపోతుంది. మాకు ఎక్కడ డబ్బు వచ్చేస్తుందో, మళ్ళీ మేము గొప్పగా అయిపోతామని మమ్మల్ని ఎలాగైనా సరే మానసికంగా కృంగతీసి మాకు బిజినెస్లో ఎటువంటి లాభాలు రాకూడదని మీనా ఆశిస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక అదంతా విన్న ప్రభావతి, నాకు తెలుసమ్మా నీ బాధ, ఆ మీనా కావాలని ఇదంతా చేసిందని నాకు బాగా తెలుసు, మీరిద్దరూ కూడా బాగుపడుతుంది దానికి ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక సత్యమైతే, ఏంటమ్మా రోహిణి ఏమంటున్నావు నువ్వు, మీనా మీరు బాగుపడడం ఇష్టం లేదంటున్నావా? సరే అలాగే అనుకున్నాం, రోజు మరి మీ అందరికీ వండి పెడుతుంది, ఇష్టం లేకుండానే వండి పెడుతుందా? మరి నువ్వు అంత నీచంగా మాట్లాడుకో అని అంటూ ఉంటాడు సత్యమైతే. చూడమ్మా రోహిణి, నువ్వు ఇంట్లో వాళ్ళకు కూడా నీ ప్రెగ్నెన్సీ విషయం చెప్పలేని పరిస్థితిలో ఉన్నావు, అంతలా రహస్యాన్ని దాచిపెట్టాల్సిన అవసరం లేదు కదా, ఎందుకంటే నిన్ను మీ అత్తగారేమీ రాచి రంపాలు పెట్టడం లేదు కదా ప్రెగ్నెంట్ రావాలని, మరి అంత దాచాల్సిన అవసరం నీకేమొచ్చింది? నువ్వు కూడా ఒక పక్క తప్పే చేశావు, మరి హాస్పిటల్కి వెళ్ళావు, ఆ విషయం ప్రభావతి కన్నా నువ్వు చెప్పాలి కదా, కనీసం మనోజ్కైనా చెప్పావా? లేదు.
నీ మట్టికి నువ్వు రహస్యంగా దాచుకొని అది ఎదుటి వాళ్ళకి తెలిసి అది వాళ్ళు ఏదో అనుకొని చెప్తే మాత్రం నువ్వు వాళ్ళ మీద తిరగబడుతున్నావు. చూడు రోహిణి, నువ్వు చేసే పని కరెక్ట్ కానప్పుడు ఎదుటోళ్ళకి అది తప్పుగానే అనిపిస్తుంది. నువ్వు చేసింది కూడా తప్పుగా ఉంది కాబట్టి మీనా కూడా తప్పుగా అపార్థం చేసుకొని అనింది, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఇన్ని రోజులయ్యింది, నీ పుట్టింటి వాళ్ళు ఒకళ్ళైనా వచ్చారా? ఎవ్వరూ రాలేదు. కనీసం మీ నాన్న ఫోటోని కానీ మీ నాన్న పేరు కానీ ఇప్పటి వరకు ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ కూడా తెలియదు. పెళ్ళయ్యి సంవత్సరం కావస్తుంది. వియ్యంకుడు ఎవరో తెలియని మొట్టమొదటి వియ్యంకులము మేమే అవుతాము అని అంటూ ఉంటాడు సత్యమైతే. అలాగని మీరు ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. మీ పెళ్ళికి మీ పెద్దవాళ్లతో ఒక్కరితో అయినా ఈ ప్రభావతి మాట్లాడిందా? ప్రతి మాట కూడా నువ్వే మాట్లాడావు. కనీసం పెళ్లి నిశ్చయమైందని మనోజ్కి బట్టలు కూడా నువ్వే తీసుకొచ్చావు. ఏ రోజు కూడా మీ నాన్న ఒక్కసారైనా మనోజ్తో కానీ ప్రభావతితో కానీ మాట్లాడా? లేదో. నీ వైపు కూడా ఎన్నో తప్పులు వేలెత్తి చూపించొచ్చమ్మా, కానీ మేము ఎప్పుడూ కూడా కోడల్ని అవమానించాలని అనుకోలేదు. అది నీ మీద ఉన్న నమ్మకం. నమ్మకంతోనే ఏదైనా. మీనాకి అనుమానం వచ్చింది. ఇంటి గుట్టు బయటికి వెళ్లకుండా తను వచ్చి అలా అలా నలిగిపోయింది తప్ప బయట ఎవరికీ చెప్పుకోలేదే అని అంటూ మీనాని సపోర్టు చేస్తూ సత్యమైతే మాట్లాడుతూ ఉంటాడు. చూడు ప్రభా, నేను అన్న దాంట్లో ఏదైనా తప్పుంటే నువ్వు కూడా వేరేగా వండుకో. అలాగే మీ కోడలు, నువ్వు, మీ కొడుకులు అందరూ వేరేగా వండుకోండి. మీనా నాకు బాలుకి మాత్రమే వండుతుంది. అమ్మ రోహిణి, నువ్వు మీ ఆయన వండుకోవడం కాదు, మీ అత్తగారిని కూడా చేర్చుకో. మళ్ళీ మీ అత్తగారికి నువ్వు వండి పెట్టాలంటే నీకు చాకిరీ ఎక్కువ అవుతుంది. నువ్వు అలా ఆలోచించవు. 4 రోజులు వండేసరికి నీకు నీరసం వచ్చి మీనా పెట్టింది మళ్ళీ చచ్చినట్టు నువ్వు తినాల్సిందే అని అంటూ ఉంటాడు సత్యం. కాబట్టి ఇలాంటివేవి పెట్టుకోవద్దమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక రోహిణి అయితే, అమ్మో మావయ్య గారేంటి, నేనేదో మీనాని తిట్టించాలని అత్తయ్య చేత మీనాని బాగా చివాట్లు పెట్టించి నా జోలికి రాకుండా చెయ్యాలని నేననుకుంటే మావయ్య గారు మొత్తానికి పుట్టి పూర్వత్రాలు మొత్తం కూడా తీస్తున్నారు. మావయ్య గారు చెప్పిన మాటలు అత్తయ్య గారి మనసులో నాటుకుపోతే ఈవిడ గారు నాకు ఇంకా టార్చర్ చూపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. మెల్లగా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే కరెక్టు అని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. చూసావా, నీ మూలగా రోహిణి ఎంత బాధపడుతుందో. ఏ తప్పు చేయని నా కోడలు ఈరోజు ఎంతో బాధపడాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది ప్రభావతి.
మీ కోడలు ఏ తప్పు చేయలేదని మీరనుకుంటే సరిపోదు కదా అత్తయ్య. ముందు ముందు తప్పులన్నీ బయటికి వస్తాయి, అప్పుడు తెలుస్తుంది ఎవరి విలువ ఎలాంటిదో అని చెప్తూ ఉంటుంది మీనా. ఇక మీనా అయితే పూలు తీసుకొని వెళ్ళిపోతుంది. రోహిణి అలా వెళ్తూ ఉంటే అప్పుడే ఇక దినేష్ అయితే రోహిణిని ఆపుతాడు. దినేష్ని చూసిన రోహిణి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ నువ్వెప్పుడు జైలు నుంచి విడుదలయ్యావో అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక దినేష్ అయితే ఏంటి నన్ను బాగానే పోలీసులు పట్టుకు వెళ్ళిపోయారు అని చాలా ఆనందపడుతున్నావు కదా అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. నాకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి బయటికి రావడం పెద్ద పనేం కాదు, అందుకే వచ్చాను. చూడు, నీ వల్ల నా జీవితం ఎంతో నాశనం అయిపోయింది. మొదటిన నా భార్యని నా నుంచి దూరం చేశావు. తర్వాత ఇక మళ్ళీ పెళ్లి చేసుకొని ఆనందంగా ఉండాలనుకున్న నన్ను పోలీస్ స్టేషన్లకి అప్పజెప్పి నువ్వు మరో తప్పు చేసి ఆ పెళ్ళిని కూడా చెడగొట్టావు. ఇక నువ్వు నాకు డబ్బులు ఇస్తూనే ఉండాలి అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. నా దగ్గర డబ్బులు లేవు, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని అంటూ ఉంటుంది రోహిణి. చూడు, నీకు 2 రోజులు టైం ఇస్తున్నాను. ఈ 2 రోజుల్లో నువ్వు గనక నాకు డబ్బులు 50,000 ఇవ్వకపోతే నీ గుట్టు మొత్తం కూడా బయట పెడతాను అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణిని దినేష్ అలా బెదిరించడం అంతా కూడా కార్లో వస్తున్న బాలు అయితే చూస్తాడు. ఇక బాలు చూసి ఒక్కసారే షాక్ అయిపోతాం. ఇదేంటి పార్లలమ్మని వీడు వేడిపిస్తున్నాడు, వీడిని వదిలిపెట్టకూడదు అని అనుకుంటూ కార్లో స్పీడ్గా అయితే బాలు అక్కడికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక బాలు వెళ్ళేసరికి రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దినేష్ అయితే బండి మీద వెళ్తూ ఉంటే కారు అడ్డంగా ఆపి ఇక బాలు అయితే దినేష్ని పట్టుకుంటాడు. ఇక దినేష్ని పట్టుకొని, ఆగరా, ఏంట్రా ఇంకా నువ్వు అమ్మాయిల్ని ఏడిపించడం, కిడ్నాప్ చేయడం మానలేదా? ఆ అమ్మాయితో నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అని బాలుని కొడతాడు. బాలు అయితే దినేష్ని కొడతాడు. అలా కొట్టిన తర్వాత అప్పుడే ఇక దినేష్ అయితే, ఏంటయ్యా ఎందుకు ప్రతిసారి నన్నే టార్గెట్ చేస్తున్నావు అసలు నువ్వు? అయినా ఆ అమ్మాయికి నాకు చాలా ఉన్నాయిలే మధ్యలో, నువ్వు మాట్లాడుకో అని అంటూ ఉంటే, ఏంట్రా ఉన్నాయి, తనకి నీకు సంబంధం ఏంటి, తను ఎంత మంచిదో నీకు తెలుసా అని అంటూ ఉంటే, తనే మంచిది, నువ్వు తన గురించి పూర్తిగా తెలియక మాట్లాడుతున్నట్టున్నావు. తను వాళ్ళ అత్తగారింటిని ఎంత మోసం చేసిందో తెలుసా? ఆల్రెడీ పెళ్ళయ్యి పెళ్ళి కాలేదని చెప్పి వాళ్ళ మా హస్బెండ్ని అత్తగారిని అందరినీ మోసం చేసింది. కోటీశ్వరాలంటూ అందరినీ కూడా నమ్మిస్తుంది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. ఒక్కసారి బాలు అయితే షాక్ అయిపోతూ, ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును నేను చెప్పేది నిజం. ఆమెకి ఆల్రెడీ ఒక కొడుకు ఉన్నాడు.
వాళ్ళ ఫోటో కూడా నా దగ్గర ఉంది, కావాల్సుంటే చూడు అని ఫోటోని చూపిస్తాడు. అప్పుడే ఫోటోలో సుగుణమ్మని చింటూని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. వీళ్ళు ఎవరనుకుంటున్నావు, ఆమె తల్లి కొడుకు ఇద్దరూ కూడా వీళ్ళ గురించి కూడా వాళ్ళ అత్తగారి ఇంట్లో చెప్పలేదు, వీళ్ళకి దొంగచాటుగా వెళ్ళి వీళ్ళని కలుస్తూ ఉంటుంది అని చెప్తాడు. అప్పుడే ఇక అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు బాలు అయితే. అలాంటిది తను వెంట నేను పడుతున్నానని నన్ను పోలీసులకి పట్టించింది, ఆ గునాగాడి చేత నన్ను కొట్టించింది, ఇన్ని చేసింది అని అంటూ దినేష్ అయితే చెప్తాడు. అప్పుడు ఇక బాలు అయితే ఏమీ ఆలోచించకుండా ఇక కారు ఎక్కేసి ఏమి చేయకుండా దినేష్ని అక్కడి నుంచి అయితే వచ్చేస్తాడు. ఇతనేంటి, నేను రోహిణి గురించి చెప్పకముందు నన్ను తెగ కొట్టేశాడు, రోహిణి గురించి చెప్పాక అంత సైలెంట్గా వెళ్ళిపోతున్నాడేంటి, అయితే నాకెందుకులే నన్నైతే వదిలేశాడు అని దినేష్ అయితే వెనక్కి వెళ్ళిపోతాడు. ఇక బాలు అయితే దినేష్ చెప్పిన మాటలన్నీ కూడా ఆలోచించుకొని రోహిణి చేసిన పనులన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చింటూ ఇంటికి వచ్చినప్పుడు తను కంగారు పడిపోవడం, చింటూ హాస్పిటల్లో ఉన్నప్పుడు తను కూడా హాస్పిటల్కి ఏదో వంక చెప్పి రావడం, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే అంటే పార్లలమ్మ కోటీశ్వరరాలు కాదు, తనకి సెకండ్ ప్రెగ్నెన్సీ అన్న మాట నిజమే, తప్పించుకోవాలని తన కాపురం ఏమవుతుందో అని పార్లలమ్మ అబద్ధం చెప్పి మీనా మీద నింద వేసింది. పార్లలమ్మ, ఎంత మోసం చేశావు నా కుటుంబాన్ని, మా అమ్మ నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుంది, మనోజ్ గారిని నువ్వింత మోసం చేస్తావా, నీ గతాన్ని దాచిపెట్టి ఇలాగా మనుషుల మనోభావాలతో ఆడుకోవడం చాలా తప్పు, నువ్వు చేసింది మాత్రం చాలా పెద్ద నేరం అని అనుకుంటూ ఇక కోపంతో రగిలిపోతూ బాలు అయితే అసలు ముందు వెళ్ళి సుగుణమ్మ గారిని కలవాలి అని అనుకుంటూ బాలు అయితే సుగుణమ్మ దగ్గరికి అయితే వెళ్తాడు. బాలు సుగుణమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక సుగుణమ్మ అయితే బాలుని చూసి, ఏంటి బాబు ఇలా వచ్చావేంటి అని అడుగుతూ ఉంటే, నా ఫోన్ ఎందుకు మీరు లిఫ్ట్ చేయడం లేదు, మీనా ఫోను ఎందుకు మీనాతో మాట్లాడడం లేదెందుకు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ఆ మాట విని, ఏం లేదు బాబు ఏం లేదు అని అంటూ ఉంటే, మీ అమ్మాయి మాతో మాట్లాడొద్దని చెప్పింది కదా అని అంటూ ఉంటాడు బాలు. మా అమ్మాయి మీతో మాట్లాడొద్దని ఎందుకంటుంది బాబు, మీరు ఏదో ఊహించుకుంటున్నారు అంతే అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. నేను ఊహించుకోవడం కాదు, మేము చింటూని దత్తత చేసుకుంటామన్నాం కదా, అందుకని మాట్లాడొద్దని ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. మీరు దత్తత చేసుకుంటారని మా అమ్మాయి ఎందుకు అనుకుంటుంది, అయినా మీరు అనుకునేది మంచి పనే కదా, కానీ తన కొడుకుని మీకు దత్తత ఇవ్వడం తనకి ఇష్టం లేదు బాబు, అందుకనే తను మీతో దూరంగా ఉండమని చెప్పింది, మళ్ళీ దగ్గరగా ఉంటే మీరు దత్తత చేసుకోమని అడుగుతారు కదా అని అనగానే అప్పుడే ఇక ఆ మాట విని బాలు అయితే, అసలు మేము చింటూని దత్తత చేసుకుంటామని మీకు చెప్పలేదు, మీ అమ్మాయికి చెప్పలేదు, మరి మేము దత్తత చేసుకుంటామని మమ్మల్ని దూరంగా పెట్టమని మీ అమ్మాయి మీకు ఎలా చెప్పింది అని అడుగుతూ ఉంటాడు బాలు. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అప్పుడే ఇక బాలు అయితే, ఇంకెందుకమ్మా, ఇంకెందుకు మీరు ఎన్ని రోజులని అబద్ధం చెప్తారు, మా కుటుంబాన్ని మీరు మీ అమ్మాయి కలిపి ఎన్ని రోజులు మోసం చేస్తారు అని అడుగుతూ ఉంటాడు బాలు. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అంటే అది అది అని తడబడుతూ ఉంటే, ఇంకా మీరు తడబడకండి, నాకు నిజం తెలిసిపోయింది. పార్లలమ్మ మీ కూతురు, చింటూ పార్లలమ్మ కొడుకు, నాకు నిజమంతా తెలిసింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, బాబు మీకు నిజం తెలిసిందని నాకు అర్థమైపోయింది, కానీ నా కూతురు కావాలని మోసం చేయలేదు, తను భవిష్యత్తు కోసమే ఇదంతా చేసింది అని అంటూ ఉంటే, భవిష్యత్తు కోసం ఒక కుటుంబాన్ని మోసం చేసింది, తన భర్తని మోసం చేసింది, తన అత్తయ్యని మోసం చేసింది, అసలు ఇంత మోసమా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అది కాదు బాబు, నేను చెప్పాను కదా దాని గతం గురించి అని అనగానే, మీరు గతం గురించి చెప్పారు, ఆ గతం అందరికీ తెలిసేలా చేసి తను మా అన్నయ్యని పెళ్లి చేసుకుంటే బాగుండేది, కానీ తను అలా చెయ్యలేదు, తను చేసింది మోసమే అని అంటూ ఉంటాడు బాలు. చూడు బాబు, నువ్వు నా కూతురు జీవితాన్ని ఏమీ నాశనం చెయ్యొద్దు, దాని కాపురాన్ని కూల్చొద్దు బాబు అని అంటూ ఉంటే, అలాగని మా అమ్మని మా అన్నయ్యని కూడా నేను మోసం చేయలేను కదా, ఇప్పుడే వెళ్ళి నిజాన్ని బయట పెడతాను అని అంటూ బాలు అయితే ఇక అక్కడి నుంచి అయితే వెళ్తాడు. అప్పుడే ఇక సుగుణమ్మ ఈ విషయం నేను వెంటనే రోహిణికి చెప్పాలి అని ఫోన్ అయితే చేస్తుంది. కానీ సుగుణమ్మ ఫోను బ్యాలెన్స్ లేక పనిచేయదు, తన ఫోన్ అయితే ఇక పనిచేయడం మానేస్తుంది. దాంతో ఇక సుగుణమ్మ అయితే అక్కడ ఏం జరుగుతుందో ఏంటో, చింటూని తీసుకుని అర్జెంటుగా వెళ్ళాలి అనుకుంటూ ఇక సుగుణమ్మ అయితే ఊరికి బయలుదేరుతుంది. తర్వాత బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన బాలు అయితే ఇక మీనాని కంగారుగా మీనా మీనా అని అంటూ గట్టిగా పిలుస్తాడు. ఇక అందరూ కూడా వచ్చేస్తారు. ఏంటండి ఏమైంది, ఎందుకు అంత గట్టిగా పిలుస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే రా మనం అర్జెంటుగా వెళ్ళాలి అని అంటూ ఉంటాడు బాలు. ఎక్కడికండి, ఏమైంది అని మీనా అడుగుతూ ఉంటే, ఏమైందిరా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు, ఎవరికి ఏమైనా అయ్యిందా అని అంటూ ఉంటే, అవును నాన్న, పాపం ఆ చింటూ ఉన్నాడే, వాడికి యాక్సిడెంట్ అయింది నాన్న, హాస్పిటల్లో ఉన్నాడు, మేము త్వరగా వెళ్ళాలి అని అంటూ ఉంటాడు బాలు. ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. చింటూకి యాక్సిడెంట్ ఏంటి, అసలు అమ్మ నాకు ఏ ఫోను చేయలేదే, అసలు ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఇక రోహిణి కంగారు పడుతుంది. చింటూకి ఏమైంది బాలు అని అంటూ ఉంటే, ఏమో పార్లలమ్మ హాస్పిటల్కి అయితే తీసుకువచ్చారు, పాపం చాలా ప్రమాదంలో ఉన్నాడు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే ఇక లోపలికైతే వెళ్తుంది. అప్పుడే ఇక మీనా నిజంగానే చింటూ ప్రమాదంలో ఉన్నాడా అని అడుగుతూ ఉంటే, లేదో చింటూ ప్రమాదంలో ఉన్నాడని నేను నాటకం ఆడాను, ఇప్పుడు చింటూ ప్రమాదంలో ఉన్నాడో లేదో మీకు తెలుస్తుంది, పదండి అందరూ పార్లలమ్మ ఎక్కడికి వెళ్ళిందో అక్కడికి వెళ్దాం అని అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది ప్రభావతి. నీ కోడలు తప్పు చేయలేదన్నావు కదా, చేపిస్తాను పదా నీ కోడలు చేసిన తప్పు అని బాలు అయితే ఇక తీసుకువెళ్తాడు ప్రభావతిని. అప్పుడే ఇక రోహిణి అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. రోహిణి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసేసరికి అప్పుడే సుగుణమ్మ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. అమ్మ రోహిణి, నీకు ఫోన్ చేద్దామంటే నా సెల్లో బ్యాలెన్స్ లేదు, నీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటే, ఏంటమ్మా నువ్వు, వాడికి అంత పెద్ద యాక్సిడెంట్ అయితే నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదా, నాకు ఫోన్ చేస్తుంటే నేను వచ్చేదాన్ని కదా, ఏమైందమ్మా నా చింటూకి, నా కొడుక్కి ఏమైంది అని అంటూ ఉంటుంది కంగారు పడుతూ. అప్పుడు ఇక వెనక నుంచి వెళ్ళి నుంచొని అంతా చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా ప్రభావతి అలా ఆశ్చర్యపోతూ ఉండగా ఇక రోహిణి అయితే సుగుణమ్మ చెప్పింది వింటుంది. అసలు చింటూకి యాక్సిడెంట్ అవడం ఏంటమ్మా, చింటూకి ఏం జరగలేదు, కానీ నీ బాలుకి నిజం తెలిసిపోయింది, బాలుకి నువ్వు మా కూతురువని చింటూ నీ కొడుకని నిజం తెలిసిపోయింది అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఏం మాట్లాడుతున్నావు, బాలుకి నిజం తెలిసిపోయిందా అంటే చింటూ నా కొడుకని బాలుకి నిజం తెలిసేసుకున్నాడా అని అంటూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది వెనకాలన్న ప్రభావతి కూడా. ఇక వెనక్కి తిరిగి ఫోన్ మాట్లాడి చూసేసరికి అందరూ కూడా నుంచొని ఉంటారు. అప్పుడే రోహిణి ఒక్కసారి ఫోన్ కిందకి వదిలేస్తుంది. చూసావు కదా, ఆ రోజు ప్రెగ్నెన్సీ పోయిందని మీనా తన మీద అభాండం వేసిందని ఈ రోహిణి ఆడిన నాటకం మొత్తం కూడా ఇప్పుడే గమనించావు కదా. మన ఇంటికి వచ్చే సుగుణమ్మ చింటూ ఈ రోహిణికి కన్న తల్లి కన్న కొడుకు. ఆల్రెడీ రోహిణికి పెళ్ళయింది, తను కోటీశ్వరరాలు కాదు, మనోజ్ అంటే ప్రాణమని అందరి ముందు నటించిన ఈ పార్లలమ్మ మనోజ్ని నిన్ను ఎలా నట్టింట్లో ముంచిందో, ఎలాగే ఇద్దరిని కూడా మోసం చేసిందో ఇప్పుడు కన్నా నీ కళ్ళు తెరుచుకున్నాయమ్మా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు అన్న మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక రోహిణి అయితే వెంటనే ప్రభావతి కాళ్ళ మీద పడి, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, నేను ఇదంతా కూడా కావాలని చెయ్యలేదు, నన్ను క్షమించండి అత్తయ్య అని అంటూ క్షమాపణ అడుగుతూ ఉంటే అప్పుడే ప్రభావతి రోహిణిని జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చుకు వెళ్ళి బయటికి నెట్టేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.